హాయ్ సార్, నేను టే- నే- నిశంకర్ కిషోర్ బాబు నుండి. ఇవాళ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే fourteen inch screen, hundred percent eighth generation, అన్ని సూటబుల్ ఉన్న సిస్టమ్, టచ్ ల్యాప్టాప్. ఇది touch laptop fourteen thousand rupees sale చేస్తున్నాం. ఫోర్టీన్ థౌజండ్ మీకు త- తక్- మీకు మీకు ఏదైనా సరే తక్కువ బడ్జెట్లో కావాలన్నా, హై ఎండ్ బడ్జెట్లో కావాలన్నా మా దగ్గర అన్నీ అవైలబుల్ అండి. మీకు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో మీకు సూటబుల్, డబ్బులు వేస్ట్ కాకుండా మేము ల్యాప్టాప్స్ అయితే మీకు మిమ్మల్ని డబ్బులు వేస్ట్ కాక మీకు ఆ బడ్జెట్లోనే ఇస్తా అరేంజ్ చేస్తాం. మీకు మేము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ arrange చేసాం, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో టెన్ థౌజండ్ ఉన్నాయి, నైన్ థౌజండ్ ఉన్నాయి, ఎయిట్ థౌజండ్ ఉన్నాయి. అన్ని బడ్జెట్లో మీరు high end one lakh two lakh కూడా బడ్జెట్ మా దగ్గర ఉన్నాయి. I five I five eighth generation, eight G B RAM, two S S D. ఈ సి- ఈ ల్యాప్టాప్ స్లిమ్ ల్యాప్టాప్. ఈ ల్యాప్టాప్ అయితే with touch fourteen thousand rupees sale చేస్తున్నాం. ఇది తక్కువ క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయి. Nine double five three one zero double six number contact చేయండి. కాంటాక్ట్ చేసి ఏమైనా కామెంట్ ఉంటే ఆ కామెంటు హండ్రెడ్ పర్సెంట్ మీరు కామెంట్ చేయండి, మేము రిప్లై ఇస్తాము. మిగతా బయట వాళ్ళతో కంపేర్ చేసి, బయట వాళ్ళ ఛానల్స్తో కంపేర్ చేసుకొని మా దాన్ని కంపేర్ చేసి రండి. మీరు తక్కువ ప్రైస్ ఉందా లేదా అని చెక్ చేసుకొని రండి. మేము అప్పుడు మీకు మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆల్రెడీ జెన్యున్ ఉందా లేదో తెలుస్తుందండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ బయట బయట వాళ్ళని కంపేర్ చేసి రండి. మన అడ్రస్ అయితే T R computer services, shop number thirty, Annapurna block. మా లొకేషన్ ఏబిఎన్ సత్యం థియేటర్ నుంచి వచ్చేటప్పుడు T R computer services shop number thirteen అండి. ఇటు మెయిన్ రోడ్ నుంచి వచ్చేటప్పుడే మైత్రా నుంచి వస్తే, రాంగ్ రోడ్లో వస్తే T R computer shop shop number thirteen కనిపిస్తూ ఉంటుంది. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.